నమస్తే, welcome to hello Swatantra. ఒక విమెన్ అన్ని రంగాల్లో దూసుకుపోతోంది. తన కోసం తాను కేటాయించుకునే సమయం చాలా తక్కువ. ఫైనాన్షియల్గా ఎంత సంపాదిస్తున్నప్పటికీ తన కోసం తాను ఎంత మేనేజ్మెంట్ చేసుకోగలుగుతుంది ఫ్యూచర్ నీడ్స్ కోసం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక దీనిపైనే మనతో మాట్లాడడానికి ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ సోషలిస్ట్ హేమలతారెడ్డి గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్. అన్ని రంగాల్లో విమెన్ ఉంది.
Yes.
ఈరోజు సంపాదిస్తున్న విమెన్ వెనక ముందు చూడకుండా ఫ్యామిలీ పైన స్పెండ్ చేసేస్తుంది. ఆబ్వియస్లీ దాన్ని హానర్గానే తీసుకుంటుంది విమెన్. బట్ Future needs కోసం తీ తన కోసం పెట్టుకోవాల్సిన అవసరం ఉందా, నీడ్ ఉందా, చెప్పండి ఒకసారి.
Exactly. Financial management అనేది డెఫినెట్‌గా ఒక లేడీకి అవసరం. కాకపోతే మనమేం చేస్తామంటే, ఒక మధ్య తరగతి కావచ్చు, బిలో మధ్య తరగతి కావచ్చు, కాకపోతే అబోవ్ మధ్య తరగతి ఎవరైనా లేడీస్ అనేటప్పటికి ఏం చేస్తూ ఉంటామంటే, మన అవసరాలు చాలా పక్కన పెట్టేసుకొని, పిల్లల కోసం, సంసారం కోసం అని చెప్పేసి ఎక్కువగా వాడుతా ఉంటాము. ఆ ఫ్యూచర్ నీడ్స్ గురించి ఆలోచించడం చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఒక మగవాడికి చూసుకుంటే ప్రపంచం చాలా పెద్దది. ఆడవాళ్ళకి ఏంటంటే తన ఇల్లు, సంసారం, పిల్లలు, ఎంత జాబ్ చేసే అమ్మాయి అయినా సరే ఒక పది రూపాయలు ఖర్చు పెట్టాలి అనుకునే టైంకి ఏం చేస్తారంటే, అది పిల్లలకి ఏమన్నా పనికొస్తుందేమో అని చెప్పేసి చూస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు నీడ్స్ ఫుల్ఫిల్ అవ్వచ్చు, కానీ ఫ్యూచర్లో వాళ్ళకంటూ ఒక ఆధారం లేకుండా పోతుంది. ఆ పెన్షన్ వచ్చే లేడీస్ని కూడా నేను చూస్తాను కదా, వాళ్ళు కూడా ఏంటంటే రిటైర్మెంట్ తర్వాత ఉన్న డబ్బులన్నీ ఆస్తులన్నీ పంచేసేసి పిల్లలకి ఏమీ పెట్ట వాళ్ళ కోసం ఏం పెట్టుకోకుండా వాళ్ళ ఫైనల్గా వచ్చేసి అనాథాశ్రమాలలో, ఓల్డ్ ఏజ్ హోమ్స్లో. ఇప్పుడు నా దగ్గర నేను ఒక ఫోర్ హోమ్స్కి అనాథాశ్రమం ఓల్డ్ ఏజ్ హోమ్స్కి కోఆర్డినేట్ చేస్తున్నాను. అక్కడ అమ్మ వాళ్ళు చనిపోతే కూడా ఈ ఇయర్ ఒక పదిహేను మంది అమ్మవాళ్ళు చనిపోతే చందాలు వేసుకొని ఫ్యూనరల్ చేయాల్సిన పరిస్థితి జ- కలిగింది. మళ్ళీ వాళ్ళంతా ఏదో పేదింటి నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే డబ్బు లేని వాళ్ళు కాదు, వాళ్ళందరూ కూడా ఒకప్పుడు టీచర్స్గా, తర్వాత లాయర్స్గా చేసిన వాళ్ళు ఉన్నారు, తర్వాత లెక్చరర్స్గా వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజున వాళ్ళందరికీ డైపర్స్, అడల్ట్ డైపర్స్ గురించి నేను చాలా మాట్లాడాలనుకుంటాను. ఏంటంటే ఒక fif forty five years fifty years వచ్చిన తర్వాత ఒక లేడీకి దగ్గినా తుమ్మినా నవ్వినా అట్లీస్ట్ యూరిన్ పాస్ అవ్వడం అనేది జరుగుతుంటుంది. ఇది ఫిమేల్ ప్రాబ్లం అనమాట. సో దానికి డైపర్స్ కొనుక్కోలేని పరిస్థితిలో కూడా మేము డొనేషన్స్ అడుక్కోవాల్సిన పరిస్థితి కలుగుతుంది. ఎందువల్ల ఇదంతా కూడా ఏంటంటే financial మేనేజ్మెంట్. అసలు చెప్పాలంటే ఒక లేడీ చేయగలిగినంత financial మేనేజ్మెంట్ ఎవరూ చేయలేరు. ఒక ఎంప్లాయర్ కావచ్చు, హౌస్ వైఫ్ కూడా మంత్ ఎండ్ కల్లా ఎంతో కొంత అమౌంట్ అనేది తను జమ చేసి పెట్టగలుగుతుంది. కాకపోతే ఆ అమౌంట్ అంతా కూడా ఎంతసేపు ఇల్లు, పిల్లలు, పిల్లల చదువులు, పిల్లల పెళ్ళిళ్ళు ఇవే తప్ప మనకి అంటూ ఏమి ఉండదు. ఈ లైఫ్ ఆఫ్ స్పాన్లో కూడా మనం ఏదైనా టూర్కి వెళ్ళాలన్నా, అట్లీస్ట్ ఒక బ్యూటీ పార్లర్కి వెళ్ళాలన్నా, లేదా మనం ఏదైనా ఆ, చేద్దాము, ఒక కొత్త శారీ కొనుక్కుందాము అనగానే ఫస్ట్ ప్రైస్ ట్యాగ్ చూసి ఆగిపోతాం.
లేదు ఇది బేబీకి పనికొస్తుంది, లేకపోతే ఇది నా హస్బెండ్కి కొనాలి, ఇది నేను ఇల్లు కట్టుకోవాలి, నేను కార్ కొనుక్కోవాలి. సో ఎప్పుడు లైఫ్ అంతా ఇదే సంఘర్షణలో గడిచిపోతూ ఉంటుంది. అదంతా పక్కన పెట్టేస్తే ఒక fifty years fifty five years వచ్చేటప్పటికి పిల్లలు సెటిల్ అయిపోతారు. హస్బెండ్ ఎలా ఉన్నా కూడా తనకి తీర్చుకోవడానికి కానీ తన కోరికలు తీర్చుకోవడానికి టైం ఉండదు అండ్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు చూస్తున్న ఈ సొసైటీలో కల్చర్ ఏంటంటే ఆడవాళ్ళని మనము మన పిల్లలు పుట్టినప్పుడు మన ఏజ్ ఎంత నుండి ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ఉంటుంది, మన పిల్లలకి చేయాలి. తర్వాత మన పిల్లలకి పిల్లలు పుడితే ఆ పిల్లల్ని కూడా మనమే చూసుకోవాలి. దీనివల్ల హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి. అలా అని చెప్పి ఆ హెల్త్ కనీసం ఇన్సూరెన్స్ చేసుకుని లేడీస్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ ఫ్యూచర్ కోసము, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కోసమనో, లేకపోతే వాళ్ళ రేపొద్దున ఎలా బ్రతకాలి అనే ఆలోచన లేకుండా నా పిల్లలు నా కొడుకు చూస్తాడు. చాలామంది నాకేంటి నా కొడుకున్నాడు, కొడుకు కూతురు, నేను నా ఫ్రెండ్స్కి కూడా చెప్తుంటాను, మీరు బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకోండి, ఇప్పుడు సంపాదించే ఎప్పుడైతే సంపాదిస్తున్నామో మనము ఇప్పుడే ఫ్యూచర్ కోసం ఆలోచించండి. స్వార్థంగా ఉండండి పర్లేదు, ఎందుకు మీరు బాధ్యత, మన పిల్లల్ని కన్నాము, బాధ్యత ఉంది, మీరు చేయాలి. కానీ అట్ the same time మన ఫ్యూచర్ ఏంటి, మనం ఇంకా సంపాదించే పొజిషన్లో మనం ఉండం. ఏజ్ గడుస్తున్నా కొద్దీ, ఇయర్స్ గడుస్తున్నా కొద్దీ మనలో ఓపిక అనేది నశించిపోతుంది. మనం సంపాదించలేదు. సంపాదించినప్పుడు ఎవరు మనల్ని టేక్ కేర్ చేస్తారు? మన ఇంట్లో ఒక పని మనిషిగా చూస్తారు. లేడీ అనేటప్పటికి కంపల్సరీ పిల్లల్ని చూసుకోవడానికో, లేకపోతే కూతురు ఉంటుంది, కూతురు జాబ్కి వెళ్ళిపోతే కూతురు పిల్లల్ని చూసుకోవాలి, కోడలు జాబ్కి వెళ్ళిపోయినా పిల్లల్ని చూసుకోవాలి. అదంతా హ్యాపీగా చేస్తాం మనం. కానీ ఏంటి తర్వాత మనకంటూ ఏమైనా ఉంటే అట్లీస్ట్ ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఉంటే ఏ ఓల్డేజ్ హోమ్కి పెట్టినా కూడా అట్లీస్ట్ ఈరోజు ఒక ఫ్యూనరల్ చేయడానికో హాస్పిటల్కి వెళ్ళడానికో.
ఎస్, మీరు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ కూడా చెప్పారు. అంటే పిల్లలు బాగా వెల్ సెటిల్డ్ ఉన్నా కానీ ఫ్యూనరల్కి కూడా వాళ్ళు రెస్పాండ్ అయ్యే పరిస్థితుల్లో లేరు అనేది చెప్పారంటే దీనికోసం అయితే financial management much more needed అనేది తెలిసింది.
యా అవును,
బట్ హౌ అనేది చాలా ఇంపార్టెంట్ మ్యామ్.
ప్రతిదానికి కండి.
అంటే లైక్ మనము వర్కింగ్ ఉమెన్ గురించి మాట్లాడడానికి ముందు housewives గురించి మాట్లాడదాం. వాళ్ళకి పాసిబుల్ అవుతుందా?
ఓకే, డెఫినెట్గా పాసిబుల్ అవుతుందండి.
హౌ?
ఇప్పుడు హౌస్ వైఫ్ ఉన్నారనుకోండి, మనకు ఒక ఐడియా ఉంటుంది, గ్రాసరీస్కి ఎంత అవుతుంది, పిల్లల ఫీజు ఎంత కట్టాలి, ఆ తర్వాత హౌస్ రెంట్, లేదంటే కరెంట్ బిల్లు, వాటర్ బిల్, ఇవన్నీ కూడా ఒక ఐడియా ఉంటుంది. సో మనము చాలా వీడియోస్ చూస్తుంటాం, ఇంత ఇంత అమౌంట్ అని తీసి పెట్టాలి అని చెప్పేసి. నేను ఒక సింపుల్గా ఏం చెప్తాను అంటే, మీ దగ్గరికి వచ్చిన అమౌంట్ ఏదైతే మీ హస్బెండ్ కావచ్చు, మీ ఇన్కమ్ ఏదైతే ఉంటుందో, ఫర్దర్గా రెంట్స్ రావచ్చు, ఏదైనా ఆ ఇన్కమ్ని ఫస్ట్ మీరు ఒక ఫైవ్ పర్సెంట్ తీసేసేయండి. ఫర్ సపోజ్ చిన్న అమౌంట్గా తీసుకుంటే మనము టెన్ థౌజండ్ అవుతుంది అనుకోండి, జస్ట్ ఒక థౌజండ్ రూపీస్ ఫైవ్ హండ్రెడ్ మీరు పక్కకు తీసేయండి. తీసిన తర్వాత ఆ ఉన్న అమౌంట్లోనే మీ ఖర్చులు అడ్జస్ట్ చేసుకోండి.
ఇప్పుడు చాలా అనొచ్చు ఎలా చేస్తాము అని. ఎక్కువగా జెప్టోలని ఇప్పుడు చాలా మటుకు ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నాం మనం వెళ్ళ వెళ్ళకుండా. దానికన్నా కూడా మనం కాస్త వాక్ చేసి కూరగాయలు తీసుకురావచ్చు, సరుకులన్నీ ఒకేసారి తెచ్చి పెట్టుకోవచ్చు. అలా అసలు మనము హౌస్ వైఫ్కి చెప్పాల్సిన అవసరం లేదండి. మన అమ్మ వాళ్ళు కావచ్చు, మన అమ్మమ్మలు కావచ్చు, ఈవెన్ మా జనరేషన్లో కూడా మేము ఏం చేయకపోయినా కూడా మాకంటూ కొంత అమౌంట్ పెట్టుకునేవాళ్ళం. ఉన్న ఎండ్ ఆఫ్ the month అనేటప్పటికి ఎంతో కొంత అమౌంట్ ఉంటుంది. కానీ ఆ అమౌంట్ మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ పిల్లల ఎగ్జామ్స్, పిల్లల ఎగ్జామ్ ఫీజు కట్టాలనో, లేదంటే పిల్లల బర్త్డేస్ అనో, పిల్లల పిక్నిక్స్ అనో అలా వెళ్ళిపోతూ ఉంటాయి. సో మేనేజ్మెంట్
ఇలా తీసి పెట్టిన మనీ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి బాగుంటుంది మ్యామ్?
వాళ్ళ ఫ్యూచర్ కోసం బ్యాంక్లో పెట్టుకోవడం బెస్ట్ అండి. ఎందుకంటే హౌస్ వైఫ్ అనేటప్పటికి ఏ షేర్ మార్కెట్లలో పెట్టడము, లేకపోతే ఎవరికైనా ఇంట్రెస్ట్లకి ఇవ్వడం, అదంతా not suggestable అండి.
ఎస్
ఎందుకంటే ఒక్కసారి అమౌంట్ మన హ్యాండ్ నుంచి బయటకు వెళ్ళిందంటే అది తిరిగి వస్తుంది అనేది నమ్మకం లేదు. షేర్ మార్కెట్స్ అవన్నీ కూడా అది పెద్ద తలకాయ, మనకు అర్థం కాని విషయాలు.
ఎస్
సో అంతకన్నా వాళ్ళు ఒక పోస్ట్ ఆఫీస్లో వేసుకోవచ్చు. ఇప్పుడు post office account five hundred rupees నుంచి స్టార్ట్ చేయొచ్చు. మనం చూస్తూ చూస్తూ ఇయర్స్ గడిచిపోతాయి. మనకంటే కొంత అమౌంట్ ఉంటే ఎవరో ఒకరు ఎవరో ఒకరు చూస్తారు, ఆ డబ్బు కోసమే మనల్ని చూస్తారు. అది not only లేడీస్కనే చెప్పడం లేదు, జెంట్స్ అయినా కూడా అమౌంట్ అనేది మన దగ్గర ఉంటే రేపు పొద్దున పిల్లలు కాకపోయినా ఎవరో ఒకరు, నా దగ్గర ఒక మూడు లక్షలు, నాలుగు లక్షలు, పది లక్షలు ఉన్నాయనుకోండి, ఎవరైనా చూస్తారు. ఏ ఓల్డ్ ఏజ్ హోమ్కో డొనేట్ చేసినా వాళ్ళు మనల్ని రెస్పెక్టివ్గా చూస్తారు. అట్లీస్ట్ మనం చనిపోయినప్పుడు రేపు పొద్దున మన దినకర్మలు చేయడానికి కూడా ఈరోజు ఒక ఎయిట్ థౌసండ్ రూపీస్ దినకర్మల కోసం, దినకర్మలు కూడా కాదు, ఆ రోజు ఫ్యూనరల్ కోసం, దానికోసం నేను డొనేషన్స్ తీసుకొచ్చి మేము చేస్తున్నాం. ఈ ఇయర్ ఒక ఫిఫ్టీన్ అమ్మ వాళ్ళకి చేసాం. వాళ్ళందరూ చెప్తున్నాను కదా, వాళ్ళ పిల్లలు ఈవెన్ అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళని మేము అడుగుతూ ఉంటాం, ఎందుకు మీరు అంటే మాకు అంత టైం లేదు, ఆ ఇంట్లో పెట్టేసి వెళ్ళామనుకోండి, ఎవరైనా అటెండర్ని పెట్టేస్తే వాళ్ళు తల పగలగొట్టిపోరని గ్యారంటీ ఏంటి అంటారు. ఫస్ట్ మా దగ్గర జాయిన్ చేసినప్పుడు మీరు ట్వెల్వ్ థౌసండ్ అడగండి, ట్వంటీ థౌసండ్ అడగండి, థర్టీ థౌసండ్ అడగండి, వాళ్ళు ఒప్పుకుంటారు. ఒక త్రీ మంత్స్ తర్వాత వాళ్ళు ఫోన్స్ పనిచేయవు, వాళ్ళు మనకి రెస్పాండ్ అవ్వరు. ఈవెన్ చనిపోయిన తర్వాత చనిపోయారని చెప్తే కూడా అలా వచ్చి ఇలా నించొని ఇలాగా నించొని ఇలా చూస్తారు. ఒకవేళ వస్తే బై లక్ వస్తే ఇలా నిలబడి చూసి ఓకే ఎంత ఖర్చు అయింది, అది బాగా రేర్ కేసెస్.
ఓకే.
ఈ ఇయర్లో ఫిఫ్టీన్ కేసెస్లో అన్నిటికీ మేమే చేసామండి. అసలు ఏ ఒక్కరు ఒక్క పిల్లలు కూడా వచ్చి చూడలేదు. ఎందుకంటే సడన్గా చెప్తే మాకు సెలవులు దొరకవు. సో ఎవరి కోసం చేస్తున్నాం మనం, ఎవరి కోసం తాపత్రయపడుతున్నాం, మనం కన్నా మన పిల్లల్ని. సో ఓకే, వాళ్ళకి చేయాల్సిన బాధ్యత మనకుంది, మనం చేస్తాం. కానీ మీకంటూ కొంతలో కొంత అమౌంట్, ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి మ్యారేజ్ అయ్యి ఈ ఈ జనరేషన్లో అప్పటి నుంచి మొదలు పెడితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో మంత్కి ఫైవ్ హండ్రెడ్ జమ చేసుకున్న చాలు. మీరు పెద్ద టార్గెట్స్ అవసరంలా. ఒక హౌస్ వైఫ్ కావచ్చు, ఈవెన్ జాబ్ ఎంప్లాయీ కన్నా కావచ్చు, వాళ్ళు ఒక మంత్కి ఒక ఫైవ్ హండ్రెడ్ జమ చేయగలిగిన ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఎంత అమౌంట్ అవుతుంది? ఆ అమౌంట్ ఎవరికి ఇచ్చినా అట్లీస్ట్ ఒక గోల్డ్ లాగా మన మీద పెట్టుకున్నా, ఇది వరకు కాలంలో ఏంటంటే ఆస్తులు పనిచేసినా కూడా మదర్కి వచ్చేటప్పటికి కొంత పొలమనో లేదంటే కొంత బంగారమనో ఆవిడకి ఉంచేవాళ్ళు ఊర్లలో చూసుకుంటే. ఎందుకంటే ఏ కొడుకు చూస్తే లాస్ట్ ఎవరు ఆవిడకి సేవలు చేస్తే వాళ్ళకని చెప్పి మనం ముందు జనరేషన్లో ఉండేది. ఇప్పుడు అలాంటివి ఏమీ లేదు. ఎందుకంటే నలుగురు కొడుకులు ఉండడం లేదు, ఉండేది ఒక కొడుకు ఒక కూతురు. అది కూడా ఒక కూ ఇద్దరు పిల్లలు ఉండడం కూడా ఇవాళ ఇప్పుడు జనరేషన్కి అది కష్టసాధ్యం అనిపిస్తుంది. ఇద్దరు పిల్లలు ఉంటే కూతురున్న అత్తగారింటికి వెళ్ళిపోతుంది, కొడుకున్న ఎక్కడ జాబ్ చేస్తే ఎక్కడో ఉంటాడు. సో మీకంటూ డెఫినెట్గా ఒక లేడీ ఏ విధంగా అయినా ఎక్కువగా కాదు, టార్గెట్ ఒక five hundred rupees every month జమ చేసుకోగలిగితే తప్పకుండా తనకి లాస్ట్ డేస్లో పనికి వస్తుంది అనేది నా ఉద్దేశం.
రైట్. వర్కింగ్ ఉమెన్ గురించి మాట్లాడితే స్టార్టింగ్ ఇంటి ఖర్చుల కోసం వెళ్ళిన వాళ్ళు స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఉంటారు ప్రొఫెషనల్లీ, బట్ ఖర్చులు కూడా అలాగే పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, కనీసం పెరుగుతూ ఉంటాయి.
అవును, ఎస్, పెరిగిపోతూ ఉంటాయి, పెంచుకోరు పెరుగుతుంటాయి. అవి లగ్జరీస్ కాదు, అవసరాలు అయిపోతాయి అప్పుడు
నిజంగానే అవసరాలు ఈరోజు మినిమం నీడ్ అయిపోయాయి, అంటే శాలరీస్ మొత్తం బ్రతకడానికి సరిపోతున్నాయి.
అయిపోతుంది. అంటే ఎగ్జాక్ట్లీ.
ఇలాంటి టైంలో ఎలాంటి financial మేనేజ్మెంట్ చేసుకోవాలి?
ఇప్పుడు మనం అనుకుంటే ఒకప్పుడు లగ్జరీస్ అన్నీ ఇప్పుడు ఏంటంటే మనకి కంపల్సరీ కామన్ నీడ్స్ అయిపోయినాయి.
Needs,
ఇప్పుడు ఒకప్పుడు కారు ఉంటే లగ్జరీ, ఇప్పుడు కామన్.
luxury,
ఇంట్లో ఏసీ ఉంటే లగ్జరీ, ఇప్పుడు కామన్.
common.
Phone ఉంటే లగ్జరీ, ఇప్పుడు ఫోన్ అసలు నెససరీ థింగ్, అంతే కదా. సో మన అవసరాలు ఎప్పుడూ కూడా ఎంత చెట్టుకు అంత గాలి అని మనం పెరుగుతుంటే, మన స్టేటస్ పెరుగుతుంటే మన ఖర్చులు కూడా అలాగే పెరుగుతాయి. కానీ ఫస్ట్ చెప్పిన ఫార్ములా ప్రకారం మీకు వన్ ల్యాక్ శాలరీ రానివ్వండి, అందులో ఫైవ్ పర్సెంట్ మీరు తీసేయండి. తీసేసిన తర్వాత ఆ మిగిలిందే మీ శాలరీ అనుకోండి. దాన్ని మీరు బేస్ చేసుకొని దాన్ని ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయడం చేసుకుంటే ఫ్యూచర్ బాగుంటుంది. ఇది నేను ఇచ్చే సజెషన్. ఇప్పుడు ఖర్చులు ఎప్పుడూ ఉంటాయండి ఏదైనా. ఇప్పుడు ఒకప్పుడు నాలుగు చీరలు అమ్మ వాళ్ళు రెండే చీరలు నాలుగు చీరలు ఉంటే చాలు, మనకి బీరువా నిండా చీరలు ఉన్నా సరిపోవు, ఎక్కడికైనా వెళ్దామంటే మళ్ళీ కనిపించవు. అవన్నీ కూడా కొంచెం తగ్గించుకుంటే ఆడవాళ్ళు ఫ్యూచర్ బాగుంటుంది. ఈరోజు షో ఆఫ్ చేసే కన్నా రేపు గౌరవంగా మన చావునైనా గౌరవంగా చేసుకునేలాగా, మన మన ముసలోళ్ళు అయిన తర్వాత అట్లీస్ట్ మనల్ని గౌరవంగా చూసేలాగా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం.
ఒక ఏజ్ వైజ్ మాట్లాడదాం.
సారీ,
ఒక విమెన్ పెళ్ళికి ముందు జాబ్ చేస్తుంది, ఆ financial management, after marriage, after kids, old age, ఈ మేనేజ్మెంట్స్ ఎలా ఉండాలి ఒకసారి చెప్తారు?
బిఫోర్ మ్యారేజ్ మనం పేరెంట్స్ మీద ఆధారపడి ఉంటాం కాబట్టి మనకంత పెద్ద ఖర్చులు ఉండవు. ఆ టైంలోనే పేరెంట్స్ కూడా చాలా వరకు చూసి ఈ అమ్మాయి వచ్చే శాలరీని ఎప్పటికప్పుడు ఖర్చు పెట్టకుండా ప్రాపర్టీస్ కొనడము, లేదంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడము చేస్తే తన పెళ్ళికి ఖర్చు ఖర్చులకి పనికొస్తుంది అది. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా స్టార్టింగ్లోనే ఏ ట్వంటీ థౌజండ్తోనో టెన్ థౌజండ్తోనే స్టార్ట్ అవుతుంది తప్ప ల్యాక్స్లో ఎవరికి స్టార్ట్ అవ్వదు.
అవ్వదు.
సో ఎంత అయినా కూడా పేరెంట్స్ మీద డిపెండ్ ఉన్నప్పుడు తనకు వచ్చే శాలరీ నుంచి తన లగ్జరీస్ కాకుండా ఎక్స్పెన్సెస్ పక్కన పెట్టుకొని మిగతా అమౌంట్ అంతా కూడా గోల్డ్ మీద కానీ లేదంటే ప్రాపర్టీస్ మీద కానీ దాన్ని ఇన్వెస్ట్ చేయగలిగితే ఆఫ్టర్ మ్యారేజ్ సెక్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే ఒక అమ్మాయికి ఆఫ్టర్ మ్యారేజ్ కూడా సెక్యూరిటీ చాలా అవసరం. మనము హస్బెండ్ మీద ప్రతిసారి ఆధారపడలేం కదా. సో అలా అమ్మాయికి అదొక సెక్యూరిటీ ఉంటుంది. ఆఫ్టర్ మ్యారేజ్ అనుకోండి, ఆఫ్టర్ మ్యారేజ్ ఇప్పుడు ఇద్దరు కూడా జాబ్ చేస్తున్నారు, అమ్మాయి అబ్బాయి ఇద్దరు జాబ్ చేస్తేనే ఫ్యామిలీ గడుస్తుంది. సో ఫస్ట్ ఫస్ట్ ఇయర్ కొన్ని నీడ్స్ ఉంటాయి, లైక్ ప్రాపర్టీస్ కొనడమా లేకపోతే ఇంకేదైనా కార్ కొనడమా, అలాంటి టార్గెట్స్ పెట్టుకొని ఈఎంఐస్ కట్టుకుంటున్నప్పుడు దానికంటూ ముందుగా ఆలోచన చేసుకుని తన అమౌంట్ని తను కొంచెం పోస్ట్ ఆఫీస్ కావచ్చు, బ్యాంక్ కావచ్చు, తను చేస్తున్న వచ్చిన అమౌంట్ ఫస్ట్ ఒకటే సూత్రం అండి, మనకు పదివేలు వస్తుందంటే మనకు పదివేలు కాదు తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే వస్తుంది అది ఏ స్టేజ్లో అయినా.
వస్తుంది.
అంతవరకే మన ఖర్చులు కుదించుకోగలిగితే డెఫినెట్గా ఎక్కడైనా అవుతుంది. ఇప్పుడు ఇంట్లో సరుకులు కావచ్చు, ప్రతి వీకెండ్స్ బయటికి వెళ్ళిపోవాలి అని కాకుండా దాన్ని కుదించుకుంటే మన బడ్జెట్ని మన బడ్జెట్ని బట్టి మనకు ఒక వన్ ల్యాక్ రావచ్చు, టూ ల్యాక్స్ రావచ్చు. ఎవ్రీ వీక్ వెళ్తే కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి అని చెప్పేసి ఎవరికైనా, అది మగవాళ్ళకైనా వర్తిస్తుంది, ఆడవాళ్ళకైనా వర్తిస్తుంది. అలాంటి ఖర్చులు కొంచెం తగ్గించుకొని ఫ్యూచర్ గురించి ఒక బాక్స్ పెట్టుకోండి, లేదంటే ఒక అకౌంట్ సెపరేట్గా ఒక అకౌంట్ పెట్టేసుకుంటే, ఒక ఇప్పుడు ఎలా చెప్తున్నామంటే టూర్స్కి వెళ్తున్నారు, టూర్స్ కోసం ఒక అకౌంట్ అకౌంట్ మెయింటైన్ చేయండి. దానిలోంచి అసలు దేనికి తీయొద్దు, ఓన్లీ టూర్, ఇయర్లో ఒకసారి టూర్ వెళ్ళడానికి ఇంకొక అకౌంట్ మెయింటైన్ చేయండి, అది మన ఫ్యూచర్కి అనే ఒక అకౌంట్ మెయింటైన్ చేసుకోండి. పిల్లల స్కూల్స్, ఇప్పుడు పెళ్ళైన తర్వాత త్రీ ఇయర్స్ వరకు పిల్లల ప్రాబ్లం ఉండదు, లైక్ వాళ్ళు పెరగడానికి. ఫస్ట్ డెలివరీకి డెలివరీకి ఏమవుతుంది, ఇప్పుడు డెలివరీ కూడా ఎక్స్పెన్సివే చెప్పాలంటే. ఒక ప్రెగ్నెంట్ లేడీ ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి డెలివరీ కూడా దాన్ని first complications చాలా, అసలు అసలు నార్మల్ Deliveries ఇళ్లలో డెలివరీ అయ్యేది అసలు అది మర్చిపోయాం మనం.
The complications every month, checkings, everything is expensive. Yes, yes.
అది ప్రెగ్నెన్సీ వచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ దానికి ప్లాన్ చేసుకోవడం, ఆ తర్వాత పిల్లల స్కూల్స్, అంటే ఈ నెక్స్ట్ మంత్ అని కాకుండా నెక్స్ట్ ఒక త్రీ ఇయర్స్ వరకు, అట్లీస్ట్ ఒక త్రీ ఇయర్స్ వరకు మనం ప్లాన్ చేయగలిగితే financial గా ప్రాబ్లం ఉండదు కదా.
Mm. Mm.
మిడిల్ ఏజ్ మిడిల్ ఏజ్ వచ్చేసరికి ఏమవుతుందంటే పిల్లలంతా కాలేజ్కి వెళ్ళే ఏజ్ ఉంటుంది.
Mm.
అది కూడా మనం ముందే ప్లాన్ చేసుకుని ఒక త్రీ ఇయర్స్ ముందని చెప్తున్నారు కదా, అలా ప్లాన్ చేసిన తర్వాత ఆఫ్టర్ that మనకు ఒక ఫిఫ్టీ ఇయర్స్ వచ్చాక మనం ఏం చేయాలనేది మన క్లారిటీ ఉండాలి.
Mm.
ఎందుకంటే ఒక లేడీకి forty years, thirty five years, ఇప్పుడు నేను చెప్పాలంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అన్ని హెల్త్ కాంప్లికేషన్స్ వస్తున్నాయి.
Mm.
మన ప్రీ మెనోపాజ్ అని, బీపీలని, షుగర్లని, PCO, ప్రతి ఒక్కటి.
P C O D something.
అసలు పీసీఓడి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, పెళ్లిగాని అమ్మాయిలు కూడా వస్తుంది, ఇప్పుడు ఏజ్తో సంబంధం లేకుండా వస్తుంది.
ఏజ్తో సంబంధం లేకుండా వచ్చేస్తుంది.
సో మీరు financial మేనేజ్మెంట్ అంటున్నారు కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వచ్చిన అమౌంట్ని డివైడ్ చేసుకొని, అంటే కంపల్సరీ నీడ్స్, కంపల్సరీ నీడ్స్ అంటే ఫుడ్, తర్వాత రెంట్స్, ఫ్యూయల్ ఖర్చెస్లు, ఇలాంటివి కంపల్సరీ నీడ్స్. తర్వాత ఏవైతే ఉంటే టూర్స్ కావచ్చు, బర్త్డే పార్టీస్ కావచ్చు, ఇలాంటివి.
లగ్జరీస్.
ఇప్పుడు పిల్లల ఫీజెస్ అవన్నీ కూడా కంపల్సరీ నీడ్లో వస్తాయి. తర్వాత టూర్స్, తర్వాత ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడం అదొకటి వస్తుంది. తర్వాత మన ఫ్యూచర్, సో ఇలా త్రీ పార్ట్స్గా మనం డివైడ్ చేసుకోగలిగితే అది ఒక లేడీకనే కాదు ఎవరికైనా కూడా పనికొస్తుంది.
వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య financial మ్యాటర్స్ చాలా ఉంటుంది, మ్యాటర్స్ కదా, ఎలా ఉండాలి అంటే పార్ట్నర్తో financial మ్యాటర్స్లో ఎలా ఉండాలి?
అది చెప్పాలంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, ఇది వరకు మీరు అన్నట్టు మన వైఫ్ డిపెండెంట్గా ఉండేది. వైఫ్గా డిపెండెంట్గా ఉన్న రోజులు హస్బెండ్ కూడా రెస్పాన్సిబుల్గానే ఉండేవాడు. ఇప్పుడు ఏమైందంటే నీదెంత నాదెంత, నాకు నా శాలరీ నేను నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటాను, నీ శాలరీ నువ్వు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటా.
ఎగ్జాక్ట్లీ.
సో ఇలా కాకుండా ఒకరి అమౌంట్ సేవ్ చేయడానికి, ఒకరి అమౌంట్ ఖర్చు పెట్టడానికి పెట్టుకుంటే వాళ్ళిద్దరికీ కూడా ఫ్యూచర్కి పనికొస్తుంది. ఒక ప్రాపర్టీ కొనడానికి కావచ్చు, ఏ దానికైనా కూడా పిల్లల ఫ్యూచర్కి కావచ్చు. అలా ఇద్దరు అండర్స్టాండింగ్తో ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అనేది బడ్జెట్ ప్లాన్ ఒక మనము మన రాష్ట్రానికి కానీ మనం ఇలా మన స్టేట్కి లేదంటే మన సెంట్రల్కి ఎలా అయితే బడ్జెట్ ప్లాన్ వేసుకుంటామో ప్రతి ఇంటికి కూడా ఒక బడ్జెట్ ప్లాన్ వేసుకొని not for month, ఒక ఇయర్కి ఎంత ఖర్చు అవుతుంది. ఇప్పుడు కొన్ని సడన్ ఎక్స్పెన్సెస్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ రావచ్చు, హెల్త్ ఇష్యూస్ చెప్పి రావు, సడన్గా ఏ దెబ్బలు తగలడమో లేకపోతే యాక్సిడెంట్స్ అవ్వడమో లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా.
ఎస్.
సో అలాంటివి వచ్చినప్పుడు ఎక్కడి నుంచి అమౌంట్ తీసుకురావాలి, ఆ అమౌంట్ ఎక్కడ భర్తీ చేయాలి, మళ్ళీ అప్పు తీసుకొస్తాం దాన్ని ఎలా కట్టాలి, ఇవన్నీ కూడా ఒక ప్లాన్ చేసుకొని వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఒకరి అమౌంట్ని ఖర్చు పెట్టేలాగా, ఒకరి అమౌంట్ని సేవ్ చేసేలాగా, అంటే ప్రాపర్టీస్ కొనడానికి కావచ్చు, హెల్త్ ఇష్యూస్కి కావచ్చు, పిల్లల ఫీజెస్కి కావచ్చు, అలా ప్లాన్ చేసుకుంటే బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
కొన్ని కొన్ని ఫీల్డ్స్ కొన్ని కొన్ని రకాలుగా ఉంటాయి. ఒక మేల్ విషయానికి వచ్చేసరికి కెరీర్ గ్రోత్, financial గ్రోత్గా మనం చూస్తాం. ఒక విమెన్ కూడా అంటే ఫ్యామిలీ షిఫ్ట్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ కొన్ని వస్తాయి మేల్ జాబ్స్ని ప్రకారం. ఫీమేల్కి అంత ఫ్రీడమ్ ఉంటుందా ఈ రోజుల్లో? ఉందా నిజంగా? తను కూడా కెరీర్ గ్రోత్ చూసుకుంటుందా? ఆఫ్టర్ మ్యారేజ్ ఆగిపోతుందా?
ఫెమిలీ కూడా మనకి చూసుకుంటున్నారు కెరీర్ గ్రోత్ చూసుకొని, దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు పుట్టడం లేట్ చేసుకుంటున్నారు. సో మెయిన్ ఏమవుతుందంటే ఇప్పుడు ఒకప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కల్లా ఇద్దరు పిల్లలు పుట్టేసో లేకపోతే ఒక ట్వంటీ వన్ ఇయర్స్కి పెళ్ళి అయిపోయేది. సో కొంచెం ఆడవాళ్ళకి ఫెసిలిటీ ఏదైనా ఆలోచించుకోవడం ఉండేది. ఇప్పుడు ఏమవుతుందంటే థర్టీ ఇయర్స్కి థర్టీ ఫైవ్ ఇయర్స్కి మదర్ అవుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి వచ్చే హెల్త్ ఇష్యూస్ కావచ్చు, వీళ్ళకి అంత ఓపిక ఉండదు. సో ఒక నానిని పెట్టడం, ఇప్పుడు నాని కల్చర్ చాలా చూస్తున్నాం మనం, పిల్లల్ని చూసుకోవడం కోసం నాని ఖర్చు పెడుతున్నాం. ఆ నాని ఖర్చు కూడా వేస్ట్ ఖర్చే కదా. ఇప్పుడు ఒకరికి ఎంప్లాయీ ఇస్తున్నాం, అది పక్కన పెట్టేస్తే నాని ఖర్చు కూడా వేస్ట్, పిల్లల్ని వాళ్ళ మీద వదిలిపెట్టడం జరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మళ్ళీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అటాచ్మెంట్ పోతుంది, కిడ్కి పేరెంట్కి కూడా అటాచ్మెంట్ పోతుంది. ఎందుకు పెద్దవాళ్ళని ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వేసేస్తారంటే ఇది వరకులాగా ప్రేమ ఉండడం లేదు. మా ఇంట్లో చూస్తే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఇంట్లో మా నానమ్మ దాదాపుగా హండ్రెడ్ అండ్ వన్ ఇయర్స్ బతికారు, మా సొంత నానమ్మ. కానీ నలుగురు కొడుకుల్లో మా పెదనాన్నే చూసుకున్నాడు మా నానమ్మని ఎక్కువగా. తనకు ఇప్పుడు మా పెదనాన్న అంటే తనకు సెవెంటీ ఇయర్స్ ఉంటాయి, ప్రతిరోజు నాకు ఫోన్ చేసేవాళ్ళు తనకు బాధ అనిపించినప్పుడు, అమ్మ వచ్చి ఓల్డేజ్ హోమ్లో పెట్టేద్దాం, ఓల్డేజ్ హోమ్లో పెట్టేద్దాం. మళ్ళీ ఏ చేశాడు మా పెద్దనాన్న, ఏమని, నలుగురు కొడుకులుండి ఆమె నా ఆశ్రమంలో పెట్టారు. అంటే ఆ జనరేషన్ ఇప్పుడు లేదు. అలా మా నాన్నమ్మ చనిపోయే వరకు కూడా మా పెద్దమ్మ పెదనాన్న వాళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళ కోడళ్ళకి కొడుకులకి బాధ అవుతుందని చెప్పి మా నాన్నమ్మ కోసం సపరేట్గా వండుకొని తిరిగి వాళ్ళు సపరేట్గా ఉన్నారు. అంటే అంత ప్రేమ, ఆ అటాచ్మెంట్, ఆ బాధ్యత ఇప్పుడు జనరేషన్లో లేదు. ఎందుకని లేదు? ఇప్పుడు ఎక్కువగా ఎవరు అన్నా అనకపోయినా బాగా కమర్షియల్ అయిపోయాం మనం అందరం కూడా. కమర్షియల్, షో ఆఫ్ ఎక్కువైపోయింది. వాళ్ళకేముంది, మనకే. అప్పుడు పరువు కోసం ఆలోచించారు, అరే నా పేరెంట్ని ఓల్డేజ్ హోమ్లో పెడితే ఏమనుకుంటారు అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు వాళ్ళ అమ్మని ఓల్డేజ్ హోమ్లో పెట్టి థర్టీ థౌసండ్ కడుతున్నారు, నేను ఇంట్లో పెట్టుకున్నాను. వాళ్ళు థర్టీ థౌసండ్ కడుతున్నారా వదిలేసారా నీకు తెలియదు, అది మాకు మాత్రమే తెలుసు, అంటే ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళకి మాత్రమే తెలుసు. కానీ ఇది కూడా ఒక ప్రెస్టేజ్ ఇష్యూ అయిపోయింది. దీనికి ఏమవుతుందంటే దీనికి అంతా కూడా మనం ఫస్ట్ మనకంటూ చేతిలో అమౌంట్ లేకపోవడము, ఎంతసేపు పిల్లల్ని కూడా మనకి టైం ఉండదు, పిల్లలకి డబ్బులు ఇచ్చేసేయడం, వాళ్ళంతా మనీకి అలవాటు చేసేస్తున్నాం. ఒక ఫోన్ కొనిచ్చేయడం, డ్రెస్సెస్ కొనిచ్చేయడం, వాళ్ళకి బైకులు సిక్స్టీన్ ఇయర్స్ సెవెంటీన్ ఇయర్స్కి బైక్స్ కొనిచ్చేయడం, ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు మనీకి అటాచ్ అయినంతగా మనిషికి అటాచ్ అవ్వడం లేదు. సో దా మనము ఫ్యూచర్లో ఎక్స్పెక్ట్ చేయలేము ఆ పిల్లలు మనల్ని చూస్తారు, మనకు పెడతారు మన పిల్లలు అనేది ఈ జనరేషన్లో మనం ఎక్స్పెక్ట్ చేయలేం. సో మనకి చూసేది మనకి ఏదైనా ఉండేదంటే మన వెనకాల ఉన్న ఎకానమీ, మన వెనకాల మనీ ఉంటేనే మనం ఫ్యూచర్గా ఉండగ ఉంటుంది అంతే.
ఎస్, మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు ఏంటంటే ఒకప్పుడు లగ్జరీ అనుకునేవి ఇప్పుడు మినిమం నీడ్స్ అయిపోయాయి.
నీడ్స్ అయిపోయాయి.
ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఎక్కువగా దేనిపైన ఎక్కువగా ఖర్చు చేస్తున్నారు, అదే కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది.
ఎక్కువగా ఇప్పుడు టూర్స్ అని ఎక్కువ అండి. మా మా టైంలో అసలు అంత టూర్స్ ఎప్పుడో ఒకసారి తిరుపతి ఏదో వెళ్తే, ఇప్పుడు బాలి అని వెళ్ళొచ్చు, నేను వద్దని చెప్పట్లేదు. ఇప్పుడు మీ దగ్గర అమౌంట్ ఉంటే మీరు వరల్డ్ మొత్తం తిరిగి రండి, దానికి దాని గురించి నేను అబ్జెక్ట్ చేయటం లేదు. ఎక్కడ ఎక్కువ ఎక్స్పెన్సివ్ అవుతుందంటే ఒకరిని చూసి ఒకరు, ఇప్పుడు వాళ్ళు వెళ్ళారు మనం వెళ్ళాలి అనేది షో ఆఫ్, మన ప్రెస్టేజ్ ఇష్యూగా మనం ఎక్కడైతే ఫీల్ అవుతామో అప్పుడు అప్పుల పాలవ్వడం, లేదంటే అనవసరమైన ఖర్చులు పెరగడం అవుతుంది.
లేని వాళ్ళ గురించి.
అదొకటి. తర్వాత వచ్చేసి లగ్జరీ కార్స్, లగ్జరీగా ఉండాలి, లగ్జరీ ఫోన్స్ కావాలి. ఇప్పుడు ఫోన్స్ ఎవ్రీ ఇయర్ మారిపోవాలి. ప్రో వచ్చింది, ప్రో మ్యాక్స్ వచ్చింది, ఫిఫ్టీన్ వచ్చింది, థర్టీన్ వచ్చింది, ఎవ్రీ ఇయర్ ఫోన్ మార్చేసేయాలి. దానికి ఎంత డబ్బులు వేస్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఫోన్లో ఏముంటుంది, మహా అంటే ఏముంటుంది, కెమెరా చేంజ్ అవుతుంది, ఫీచర్స్ అయితే అవే కదా, అదే వాట్సాప్, అదే ఫేస్బుక్, అదే ట్విట్టర్, అవన్నీ ఉంటాయి కదా. సో ఒక టూ త్రీ ఇయర్స్ కూడా ఈ జనరేషన్ వాడటం లేదు ఫోన్.
ఒక వన్ ఇయర్ అయింది, వన్ ఇయర్ ఏంటి కొత్త ఫోన్ వచ్చింది మార్కెట్లో అంటే అది అప్పు చేసిన గొడవలు పడైనా. ఇప్పుడు మొన్న ఒక అబ్బాయి వాళ్ళ అమ్మకి తెలియకుండా అమ్మ అకౌంట్ నుంచి నైంటీ ఫైవ్ థౌజండ్ డ్రా చేసి అబ్బాయి కొట్టేసి ఇంట్లోనే దొంగ స్టార్ట్ అయ్యాడు చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత అలా తీసుకొని వాడు ఫోన్ కొనుక్కున్నాడు. వాళ్ళ మమ్మీకి తెలియదు, ఆ డ్రా అయింది కూడా చూసుకోలేదు ఆవిడ.
హ్మ్.
తర్వాత చూసి ఆ పిల్లల్ని కొడితే ఏమొస్తుంది, తిడితే ఏమొస్తుంది? మనం ఫస్టే ఆ అబ్బాయి మీద మనం కంట్రోల్ పెట్టినప్పుడు, మనం మనీ మేనేజ్మెంట్ నేర్పించినప్పుడు పిల్లలకు కూడా మనీ మేనేజ్మెంట్ నేర్పించడం చాలా ఇంపార్టెంట్. మనం ఇక్కడ లేడీస్ గురించి మాట్లాడుతున్నాం కానీ పిల్లలకు కూడా ఫస్ట్ నుంచి నేను ఇంతే, నేను ఇంతవరకే నేను మీకు ఇవ్వగలను అనేది చెప్పకుండా పేరెంట్స్ పెంచుతున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఏమైనా అంటే మనకు టైం ఉండట్లేదు కాబట్టి మన పిల్లలకి డబ్బులు ఇచ్చేసేయాలి.
హ్మ్. హ్మ్.
పిల్లలు సినిమాకి వెళ్తాము అన్నారు, నేను తీసుకెళ్ళలేను, ఫ్రెండ్స్తో వెళ్తుంది, వెళ్ళనివ్వండి. ఆ ఫ్రెండ్తో సినిమాకి వెళ్తుందా ఇంకేమవుతుందా ఇప్పుడున్న మనం చెప్పలేము.
హ్మ్.
తర్వాత అయ్యో అంటే ఏమొస్తుంది? ముందుగానే మనం కంట్రోల్ చేసుకోవాలి. సో అది చే పిల్లలకి నేర్పించాలి, హస్బెండ్కి నేర్పించాలి, మనము కూడా నేర్చుకున్నా నేర్చుకోవాలి. మనం ఏం చేస్తున్నాం, మనం ఖర్చు పెట్టకుండా దాచుకుంటాం, తినకుండా. ఒకవేళ కొంత ఇంకో కేటగిరీ ఉంటుంది, అన్నీ ఏంటంటే బయటికి మాత్రమే కనిపించేలాగా.
హ్మ్.
ఒక మంచి శారీ కొనుక్కుంటారు కానీ మంచి ఫుడ్ తినరు, ఫ్రూట్స్కి డబ్బులు వేస్ట్, పార్లర్కి మాత్రం పెట్టేద్దాం.
హ్మ్. హ్మ్.
సో అలాంటివి చాలా ఉన్నాయమ్మా. నేను మాట్లాడితే తప్పుగా అనుకుంటారేమో కానీ నేను చూస్తుంది చెప్తున్నాను.
వన్ స్టేజ్లో స్టడీస్ ఆపేసి, జాబ్స్ కూడా ఆపేసి మళ్ళీ రీ రీగా మనం ఏదైనా చేయాలి ఏదైనా అని అనుకునే housewives చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఏం సజెషన్ ఇస్తారు?
యాక్చువల్గా ఇది ఎక్కడ వస్తుందంటే పిల్లలు పుట్టిన తర్వాత జాబ్కి వెళ్ళడం ప్రాబ్లం అవుతుంది. ప్రాబ్లం అయినప్పుడు ఏం చేస్తారంటే మనం సొంతంగా ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాము, ఇంటి నుంచే ఏదైనా చేసేలాగా చూద్దాం, వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఓకే, లేకపోతే ఏదైనా బిజినెస్ చేద్దాము అనుకునే లేడీస్కి కూడా నేను ఏమంటానంటే రిస్క్లెస్ బిజినెస్ అనేది అడాప్ట్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఏం చేయగలరు పిల్లల్ని పట్టుకొని? జాబ్ వదిలేయడం ఈజీయే, మనము ఆలోచనలు పెట్టుకోవడం ఈజీయే.
హ్మ్. హ్మ్.
దేనికైనా ఒక ప్రణాళిక. ఈ రోజు మనం ఒకటి స్టార్ట్ చేస్తున్నాం, ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం, వన్ ఇయర్ తర్వాత నేను ఎక్కడ ఉండబోతున్నాను, ఏ ప్లేస్లో నేను ఉండబోతున్నాను అనేది ఈ రోజే ప్లాన్ చేసుకోండి.
హ్మ్.
ఇప్పుడు బట్టల బిజినెస్, మీరు శారీస్ తెచ్చి అమ్ముతాను, నేను శారీస్ తెచ్చి అమ్ముతానంటే కస్టమర్ ఎంతమంది ఉన్నారనేది ముందు చూడండి. మీ ఉన్న సర్కిల్లో మీ ఫ్రెండ్ బట్టలు అమ్మి, మీరు బట్టలు అమ్మి, మీకున్న సర్కిల్ అదే కదా, ఎంతమంది ఎంతమంది కొంటారు అనే ఆలోచన. ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీస్ ఏది పెట్టినా కూడా ఒకరిని చూసి ఒకరు రిపీట్ చేయకండి, థింక్ డిఫరెంట్గా థింక్ చేయండి. ఏదైనా వెళ్తుంది అంటే నెక్స్ట్ మనం వన్ ఇయర్లో ఎక్కడ ఉంటాం, తర్వాత ఇయర్లో ఎక్కడ ఉండబోతున్నాం, ఫైవ్ ఇయర్స్కి మన పొజిషన్ ఏంటి, మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాము, ఎంత రిటర్న్ వస్తుంది, అదంతా ముందుగా ఆలోచించుకొని అది ఓకే అనుకుంటే మాత్రమే బిజినెస్లోకి వెళ్ళండి.
హ్మ్.
లేదంటే కొంత బ్రేక్ తీసుకొని మీకు ఒకవేళ కుదిరితే మీ స్కిల్ డెవలప్ చేసుకోవడానికి చూడండి. ఇప్పుడు ఒక బేబీ స్కూల్కి వెళ్ళే వరకు ఒక త్రీ ఇయర్స్ వరకు మీరు అలా కూర్చోకుండా మీకున్న వన్ అవర్ టూ అవర్ టైంలో మీ స్కిల్ డెవలప్ చేసుకోండి. లేదు financial గా కంపల్సరీ నేను నా హస్బెండ్కి సపోర్ట్ చేయాలి అనుకుంటే ఇన్వెస్ట్మెంట్ లేనివి చూడండి. లైక్ ట్యూషన్స్ చెప్పడం, మీకు వచ్చిన ఏదైనా ఒక కళని నేర్ వేరే వాళ్ళకి నేర్పించడం, అలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా less investment or non investment అలాంటి బిజినెసెస్ చూసుకుంటే లేడీస్కి సెక్యూర్గా ఉంటుంది.
కొంతమంది చాలా తక్కువ టైంలోనే <laughs> రిజల్ట్స్ రావాలని అనుకుంటూ ఉంటారు.
ఆ,
అది రాకపోతే దాన్ని ఆపేసి మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా చేంజ్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు.
ఒక
దానివల్ల చాలా ప్రాబ్లం.
చిన్నప్పుడు ఒక స్టోరీ చదివాను నేను. ఒక గురువు గారు ఉంటారు. ఆ వాని దగ్గర ఒక నలుగురు విద్యార్థులు ఉంటారు, శిష్యులు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి విద్య నేర్పిస్తూ ఉంటారు కదా, like different different maths, science అట్లా. ఇప్పుడు మనకు అర్థమయ్యేలా చెప్తున్నాను నేను, మ్యాథ్స్, సైన్స్, సోషల్. వాళ్ళు ఏం చేస్తున్నారంటే గురువు గారి దగ్గర వచ్చి, "ఆ, మాకు మ్యాథ్స్ మొత్తం వచ్చేసింది, ఇవాళ సోషల్ చెప్పండి, మాకు సోషల్ అంతా అర్థమైపోయింది, రేపు సైన్స్ చెప్పండి, ఇలా చేస్తున్నారు. గురువు గారికి ఏది చేయనీయట్లేదు. ఆ గురువు గారు ఏం చేశారు, వాళ్ళకి ఇప్పుడు మనకు ఎండాకాలం వస్తుంది, ఈ ఎండాకాలంలో మనకు వాటర్ కావాలి మన ఆశ్రమానికి, ఒక గొయ్యి తవ్వండిరా అని చెప్పారు. వాళ్ళు తవ్వుతున్నారు. తవ్విన తర్వాత ఏం చేశాడు, ఇక్కడ కాదు ఇక్కడ కాదు ఇక్కడ నీళ్ళు రావు, ఇంకో చోట తవ్వండి. ఇంకో చోట తవ్వుతున్నారు. అక్కడ ఇక్కడ కాదు ఇక్కడ కాదు ఇంకో చోట తవ్వండి, అక్కడ తవ్వారు. అలా సాయంత్రం అయిపోయింది, ఏ గొయ్యిని వాళ్ళు తవ్వలేకపోయారు. అప్పుడు వాళ్ళు వచ్చి గురువుగారిని అడిగారు, గురువుగారు మీరు ఎక్కడ మమ్మల్ని కంప్లీట్ చేయనీయలేదు, అన్ని చోట్ల కొంత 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 తవ్వించారు, నీళ్ళు ఎలా వస్తాయంటే అప్పుడు గురువుగారు అదే చెప్పారనమాట, నువ్వు డెప్త్కి వెళ్ళకుండా అక్కడ కాసేపు అక్కడ కాసేపు అక్కడ కాసేపు చేస్తే ఎలా నీళ్ళు పడతాయి? అలాగే ఒక దాన్ని నువ్వు క్షుణ్ణంగా తెలుసుకోకుండా దాన్ని వర్క్ చేస్తే నువ్వు ఎలా సక్సెస్ అవుతావు? ఇప్పుడు ఒక బిజినెస్ చేయాలంటే ఫస్ట్ బేస్కి వెళ్ళండి, ఫస్ట్ గ్రౌండ్ వర్క్ చేయండి. ఇప్పుడు నేను చేశాను, నా ఫ్రెండ్ చేసింది, తను సక్సెస్ అయింది, నేను చేస్తానంటే కాదు. అసలు దానికి ఉన్న మార్కెట్ ఏంటి, దాన్ని మనం సక్సెస్ అవ్వగలమా, దానికి ఎంత ఇన్వెస్ట్ అవుతుంది, ఒకవేళ ప్రోడక్ట్ మనం చేస్తే దానికి మార్కెటింగ్ చేసేది ఎలాగా, దాని మార్కెట్ వాల్యూ ఎంత, ఇదంతా ఫస్ట్ గ్రౌండ్ వర్క్ చేసుకొని దానిలోకి వెళ్ళి స్టెబిలిటీగా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ స్టార్టింగ్లో లాసెస్ వస్తాయి. ఫస్ట్ త్రీ మంత్స్ వరకు మనం దాని మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా జస్ట్ దాని మీద హార్డ్ వర్క్ చేయాలి. ఒక బేబీ పుట్టగానే నడవదు, ఆ బేబీకి ఎంతో మనం చేస్తే కానీ ఒక నైన్ మంత్స్కి సిక్స్ మంత్స్కి కొంచెం బోర్లా పడాలంటేనే నాలుగు మ- నాలుగు నెలలు పడుతుంది, నాలుగు నెలల తర్వాత కూర్చోవడం అలా జరుగుతుంది. సో ఓపిక అనేది ఇంపార్టెంట్. ఓపిక లేకపోతే మీరు బిజినెస్కి వెళ్ళకండి. బెస్ట్ ఇంకా హ్యాపీగా ఇంట్లో కూర్చోవడమా, లేదంటే ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చేసుకోవడము, ట్యూషన్స్ చెప్పుకోవడం, మీకు వచ్చిన ఏదైనా కళలు నేర్పించుకోవడం, అలాంటివి చేస్తే మాత్రం సక్సెస్ అవ్వగలరు.
ఒక విమెన్కి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
financial గా నేనేం చెప్తున్నానంటే మీకు వచ్చే పది రూపాయల్లో కనీసం రెండు రూపాయలు మీరు తినండి, మూడు రూపాయలు మీరు దాచుకోండి. ఇది దీనివల్ల ఏంటంటే మీ హెల్త్ బాగుంటుంది, ఫ్యూచర్ కూడా బాగుంటుంది. వచ్చిన అమౌంట్ అంతా ఎంతసేపు సూపర్ ఉమెన్గా ఇప్పుడు ఆలయాన వెలసిన దేవుడి రీతి సం పాటలు వినడం మానేయండి ఫస్ట్. మనమేం సూపర్ ఉమెన్ కాదు, మనం కూడా మనుషులమే. సో మనం ఎంతవరకు చేయగలమో అంతవరకే మీరు చేయండి. మీ కెపాసిటీ ఎంత ఉందో అంతే చేయండి. మీ ఫ్యూచర్ గురించి ఆలోచించండి. మనకి ఎవరు కూతుళ్ళు కొడుకులు లేదంటే మన అమ్మ ఎవరు చూడరు ఒక టైం వచ్చినప్పుడు. సో మీ లైఫ్ని మీకు ఈరోజు బాగున్నారు, well settled, well and good, మీరు బాగా సంపాదిస్తున్నారు, మీకు సొసైటీలో మంచి నేమ్ ఉంది, అన్నీ ఉన్నా కూడా రేపేంటి పెద్ద గొప్ప గొప్ప వాళ్ళని చూసాము, ఎంతో గొప్ప గొప్ప వాళ్ళని చూసాము. లాస్ట్లో కనీసం హాస్పిటల్ తీసుకెళ్ళే పరిస్థితి లేని లేకుండా అనాథలుగా చనిపోయిన వాళ్ళని కూడా మనం చూసాం. సో లేడీస్, నేను కోరుకునేది మీకు చెప్పేది ఏంటంటే ఫ్యూచర్ గురించి ఆలోచించండి. మనీ మేనేజ్మెంట్ మీ చేతిలోనే ఉంది. మహిళలు మహారాణులు, ఆడవాళ్ళమే మనం ఏదైనా చేయగలం. సో మీ ఫ్యూచర్ బాగుండాలన్నా, మీ పిల్లల ఫ్యూచర్ బాగుండాలన్నా, అట్లీస్ట్ మీ పిల్లలకు మీరు మీ పిల్లలకు మీరు భారం కాకుండా రేపు పొద్దున మీ పిల్లల్ని సొసైటీ తిట్టకుండా ఉండాలంటే మీరు మీరు సంపాదించండి, దాచుకోండి సంపాదించిన దానిలో. Thank you.
Thank you so much ma'am, మీ టైంని కేటాయించి చాలా విషయాలు తెలియజేసినందుకు. సో ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నప్పుడు మహిళల్ని టార్గెట్ చేస్తూ బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు, పథకాలు కూడా మహిళల్ని టార్గెట్ చేస్తూ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మరి మహిళలు మీకోసం మీరు కూడా ఆలోచించుకోండి. ఇది వాళ్ళ హలో స్వతంత్ర. మరో కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.